ఒక పక్క ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, మరో పక్క మంత్రి నారా Lokesh విదేశాల పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఆకట్టుకుంటే పనిలో విదేశాలు తిరుగుతున్నారు. అలా తిరుగుతుంటే ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీకి చెందిన మాజీ మంత్రి అలాగే వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత గుడివాడ అమర్నాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. జల్సాల కోసం దేశాలమ్మడి తిరుగుతున్నారు అంటూ అంత మాట అనేసారేంటి గుడివాడ అనేది అయితే ఇప్పుడు ఒక చర్చ. ఎందుకంటే పెట్టుబడుల పేరుతో విదేశాల్లో తండ్రి కొడుకులు జల్సా చేస్తున్నారంటూ గుడివాడ అమర్నాథ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్ను చూస్తుంటే ఆస్ట్రేలియాలో మరొకరు దుబాయ్లో తిరుగుతున్నారంటూ విమర్శించారు. అంతేకాకుండా విశాఖలో గూగుల్ డేటా సెంటర్తో ఏకంగా 1.88 లక్షల ఉద్యోగాలు వస్తాయని ప్రచారం చేస్తూ ఊదరగొడుతున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటూ కూడా ఫైర్ అయ్యారు. డేటా సెంటర్తో లక్షల ఉద్యోగాలు ఎలా వస్తాయో చెప్పలేకపోతున్నారు అని అన్నారు. అయితే డేటా సెంటర్ ద్వారా క్రియేట్ అయ్యే ఎకోసిస్టమ్తో ఉద్యోగాలు వస్తాయి అన్నది కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు అనేది. అంటే ఇక్కడ కీలకమైన అంశం, Chandrababu 4 సార్లు సీఎంగా ఉన్నారని, తన హయాంలో ఒక ప్రాజెక్టు ప్రారంభించి పూర్తి చేసింది ఒక్కటైనా చెప్పగలరా అంటూ నిలదీశారు. వైసీపీ హయాంలోనే డేటా సెంటర్ విశాఖకు వచ్చిందని చెప్పారు. అదానీ పేరు చెప్తే ఎక్కడ Jagan కి క్రెడిట్ వస్తుందో అని పేరు ఎత్తడం లేదని కూడా అన్నారు. గూగుల్ డేటా సెంటర్ పేరుతో Chandrababu, Lokesh ప్రచారం చేసుకుంటున్నారని, అయితే ఈ రకమైన కుట్ర ప్రచారాన్ని వైసీపీ బద్దలు కొట్టింది అంటూ గుడివాడ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా గూగుల్ సెంటర్ ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి ఏంటి అనేది, ఒకవేళ అది తప్పుడు ప్రచారం అయితే ఓకే, ఎందుకంటే అది విష్ణుకుమార్ రాజు కూడా రేజ్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే, ప్రజలే అర్థం చేసుకుంటారు. అదే నేపథ్యంలో వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రిగా లేదంటే మంత్రిగా నారా Lokesh గారు కానీ, ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారు కానీ విదేశాల్లో తిరుగుతున్నది పెట్టుబడులు ఆకర్షించడానికి, పారిశ్రామికవేత్తలను తీసుకురావడానికి. రేపు 14, 15 తేదీలో విశాఖలో అంతర్జాతీయ సదస్సు జరగబోతున్న నేపథ్యంలో అక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వనరుల గురించి తెలుసుకోవడం, నేరుగా పెట్టుబడులు పెట్టడానికి అనేది. ఒకవేళ అది కనుక ఫెయిల్ అయితే అది ప్రభుత్వం ఫెయిల్యూర్ మీదే ఉంటుంది. గతంలో మరి వైసీపీ హయాంలో కూడా Jagan లేదంటే వైసీపీ మంత్రులు తిరిగినప్పుడు అప్పుడు కూడా వీళ్ళు జల్సాలు చేయడం కోసం తిరుగుతున్నారు అనే విమర్శ ఉందా? అక్కడ అప్పుడు వేరే రకమైన విమర్శలు చేశారు. అక్కడికి వెళ్ళి ఏం తెచ్చారు, కడ్రాయిల కంపెనీలు తెచ్చారా, ఇంకో కంపెనీ తెచ్చారా అని చెప్పి వీళ్ళ విమర్శ చేశారు. ఏది ఏమైనా రాజకీయాల్లో ఈ విమర్శలు అయితే కామన్. కాకపోతే తండ్రి కొడుకులు ఇద్దరు కష్టపడుతుంటే జల్సాలకు తిరుగుతున్నారంటూ గుడివాడ ఒక్కసారిగా ఆ కామెంట్ చేసేసరికి సోషల్ మీడియాలో అది వైరల్ అవుతుంది.